అద్దె ఇళ్లలో నువ్వు ఉండటం కాదు, నువ్వు అనేక మందికి అద్దెకి ఇచ్చే ఇంటిని నువ్వు కలిగి ఉండాలి. అలాంటి స్థితి నా తండ్రి నీకు ఇవ్వాలి. ఎవరి దగ్గర అయ్యా నాకు జాబ్, అయ్యా నాకు జాబ్, అయ్యా నాకు జాబ్ అని తిరగటం కాదు. నా తండ్రి దీవించి, నా తండ్రి కృప చూపి అనేక మందికి నువ్వు ఉద్యోగాలు ఇచ్చే స్థితికి నా తండ్రి నిన్ను లేపాలి. అదే జరగాలి, అదే జరగాలి.
అదే జరగాలి.
వైద్యం పొందడమే కాదు, వైద్యం చేసే వైద్యుడిగా, వైద్యురాలిగా నువ్వు తయారు కావాలి. నీ బిడ్డలు తయారు కావాలి.
తయారు కావాలి, నీ బిడ్డలు తయారు కావాలి.
దేశం యొక్క ఉన్నత స్థలాల్లో, అది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, న్యాయశాఖ కానీ, అది ఏ విధమైందైనా కానీ, అందులో ప్రతి ఉన్నత స్థలములో పరిశుద్ధుల బిడ్డలు ఉండాలి,
శుద్ధుల బిడ్డలు ఉండాలి.
నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు ప్రార్థించు.